హాయ్ అండి, welcome to Srilekha natural talks. Back to back ఏంటక్కా ఇవన్నీ మాకు షాక్లు ఇస్తున్నాం అనుకుంటున్నారా? ఏం చేద్దామండి, మాకు కలిసి రాలేదనుకోండి. కలిసి రాలేదు అని అంటే రెండు అకేషన్స్ బాగానే జరిగాయి, కానీ ఇండివిజువల్గా జరిగాయి. ఒకలో కలిస్తే కొంచెం అమౌంట్ ఏమన్నా సేవ్ అయ్యేదో లేకపోతే ఇంకేం జరిగేదో అనేది అసలు అర్థం కాలేదు. సో ముందైతే ఈ ఫంక్షన్ చేయాలా వద్దని 3 డేస్ ఆలోచించిన తర్వాత ఉన్నదే ఒక ఆడపిల్ల, ఈ ఆడపిల్లకి మనం కొన్ని కోరికలు, మన కొన్ని సంబరాలు తీర్చుకోవాలనేదే ఒక ఆలోచన. ఇంకొకటి ఏంటంటే ఆడపిల్లలకి ఇప్పుడు చేసే ఒక్క ఫంక్షన్కి ఎలాంటి టెన్షన్ ఉండదు. పెళ్ళి అంటారా, పెళ్ళి అటువైపు చుట్టాలు ఇటువైపు చుట్టాలు, ఏం మాట్లాడితే ఏమవుతుందో అన్న, మనము ఆడవాళ్ళమే కదా, అలాంటివన్నీ ఫేస్ చేసే వచ్చి ఉంటాం. ఇప్పుడు మాత్రం వాళ్ళకి ఇది కొనుక్కోవాలి, అది కొనుక్కోవాలి, నాకు ఇలా కావాలని ధైర్యంగా అడుగుతారు. అప్పుడైతే ఏమీ అడగలేరు, ఏమీ చేయలేరు. ఆ ఒక్కరోజు సంబరంగా ఉంటారేమో, తర్వాత లైఫ్ ఎలా ఉంటుంది ఏంది అనేది వాళ్ళ జీవితాలు వాళ్ళ చేతిలో ఉండవు కదా. ఎందుకంటే అందుకోసమని మళ్ళీ రిటర్న్ ఆలోచించుకొని హ్యాపీగా చేసేద్దాం, ఖర్చులో ఖర్చు ఏమవుతుంది అని ఒక ధైర్యంతో అయితే ముందుకెళ్ళాం. ఫంక్షన్ అయితే చాలా హ్యాపీగా జరిగింది. మీరేమంటారు? నా ఒపీనియన్ కరెక్టా కాదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మోర్ ఓవర్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా ఈ వీడియో చెప్పండి.